అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
ఎప్పుడు చూసినా ఎన్డీఏ మీద ఏడవటం, మోడీ గారి మీద పడి ఏడవటం, మరి హిందూ మతం మీద ఏడవటం, హిందువుల గురించి బాధించటం, ఇదేనా మీ పని? ఇంకో పని లేదా? ఆడెవడో ఇవాళ మల్లెపూల గురించి మాట్లాడాడు. ఆ మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళంట ఏదో బజార్ మనుషులా కనపడతారంట. సిగ్గుందరా నీకు అసలు? మనిషివేనారా అసలు నువ్వు? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అసలు? మీలాంటి వాళ్ళు భారతదేశంలో కాబట్టి తిరగలుగుతున్నారు, హిందూ సోదరులు మంచివాళ్ళు కాబట్టి మీరు తిరగలుగుతున్నారు. ఇదే మాట ఇరాక్లోనో ఇరాన్లోనో లేకపోతే ఇంకొక దగ్గర మైనార్టీలు అంటే ఏం చేసేవాళ్ళో తెలిసేది.